ఉంది.
అందరికీ తెలుసు
ఆ సునీత విలియమ్స్ ఆమె అంతరిక్షానికి వెళ్ళిందనమాట.
అంతరిక్షంలో.
ఆమె అంతరిక్షంలో పరిశోధన చేసి మళ్ళీ అక్కడి నుంచి రావడానికి వెళ్ళింది. ప్రపంచ చరిత్రలోనే ఆమె చాలా గొప్ప పరిశోధకురాలు, వ్యోమగామి. ఫస్ట్ నావికాదళంలో చేరింది, తర్వాత ఎయిర్ ఫోర్స్లో చేరింది. ఒకసారి ఒక ఏడెనిమిది రోజులు అంతరిక్షంలో పోయి అక్కడ ఉండి మళ్ళీ వచ్చిన తర్వాత దాదాపు మన మామూలు జీవనం గడపడానికి వాళ్ళకు రెండు సంవత్సరాలు పడుతుందంట. రెండు సంవత్సరాలు. మళ్ళీ ఇంకొకసారి పోవాలంటే అంతరిక్షానికి at least four years gap ఉండాలంట. ఆ విధంగా ఆమె ఇప్పుడు త్రీ టైమ్స్ పోయి వచ్చింది. అది అక్కడ ఎట్లుంటుందంటే జీవన విధానము మనలాగా ఇప్పుడు భూమి మీద కాళ్ళు ఆనించి నిలబడేదానికి లేదు. గ్రావిటీ ఉండదు అక్కడ. గ్రావిటీ ఫోర్స్ అంటే గురుత్వాకర్షణ శక్తి ఉండదు అంతరిక్షంలో. స్పేస్ అంటే భూమికి కాకుండా అటు ఆకాశానికి కాకుండా మధ్యలో ఏలాడుతూ ఉంటారనమాట. నిలుచుకుంటే నిలుచుకున్న ఫీలింగ్ ఉండదు, పడుకుంటే పడుకున్న ఫీలింగ్ ఉండదు. అసలు ఆ డ్రాప్ వాటర్ కూడా ప్యాకెట్ల నుంచి బయట వచ్చిందంటే అది అట్లే బబుల్ అయిపోతుంది. ఆ బబుల్స్ మింగాలి, ట్యాబ్లెట్ లాగా దాన్ని మింగేసి అక్కడ జీవనం చేస్తారు. ఇంకా వాళ్ళకు ఎంత దుర్భరంగా ఉంటుందంటే వాళ్ళు పాసు యూరిన్ పోతారు కదా, దాన్నంతా కూడా రీసైకిల్ చేసి ఆ వాటరు ప్యూరిఫై చేసి దాన్ని కూడా వాడుకునేవాళ్ళంట. చాలా దుర్భరంగా ఉంటుంది. ఆ సునీత విలియమ్స్ మన భారతీయ సంతతికి చెందింది. వాళ్ళ నాన్న గుజరాత్, మన ఇండియన్, వాళ్ళమ్మ అమెరికన్. వాళ్ళిద్దరికీ మ్యారేజ్ అవుతుంది. ఈ వాళ్ళ ముగ్గురు పిల్లలు. అందులో ఈ సునీత విలియమ్స్ ఆమె చిన్నప్పటి నుంచి కూడా చాలా చురుగ్గా ఉండేదంట. ఎలాగైనా ఇంకా స్పేస్కు వచ్చింది అవకాశము, పోయింది. ఎనిమిది రోజులు ఉండేసి తొమ్మిదో రోజు మళ్ళీ మన భూమి మీదకి రావాల్సింది ఆమె. ఆ సూట్ మాత్రమే వంద కోట్లు అనమాట. అంతరిక్షానికి వెళ్ళాలంటే ఆ సూట్ మాత్రమే వంద కోట్లు. ఈమె వెళ్ళింది. అక్కడ ఆ రాకెట్లో సాంకేతిక లోపం వల్ల అక్కడే చిక్కుకొని వెళ్ళిపోయినారంట. ఈసారి రెండు సార్లు బాగానే పోయి వచ్చేస్తున్నారు, ఈసారి మాత్రము అక్కడే ఉండిపోయిందనమాట. అది ఉండింది ఉండింది దాదాపు తొమ్మిది నెలలు అక్కడే ఉండిపోయినారు ఇద్దరు వ్యోమగాములు. వాళ్ళను మళ్ళీ భూమి మీదకి రప్పించడానికి పద్దెనిమిదో తేదీ బయలుదేరి పంతొమ్మిదో తేదీ మళ్ళీ భూమి మీద ల్యాండ్ అయినారు. దాదాపు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టినారంట. అదంతా సెకండరీ. వచ్చిన తర్వాత అందరూ ఇంటర్వ్యూ చేస్తారు కదా, ఆమెని అడిగినారంట, మేడం మీకు అంతరిక్షంలో ఉన్నారు కదా, మీకు భయం అనిపించలేదా అట్లనేసి అడిగితే ఆమె చెప్పిన ఒకే ఒక మాట ఏమంటే, ఒక విఘ్నేశ్వరుని ప్రతిమ తీసుకొని వెళ్తుంది అంతరిక్షానికి.
తర్వాత భగవద్గీతను తీసుకొని వెళ్ళిందంట ఆమె. ఆమె చెప్తుంది, నా పక్కన విఘ్నేశ్వరుడు ఉండగా, నా చెంతన భగవద్గీత ఉండగా నాకు భయం ఎందుకు, నాకు అపజయం లేదు అని చెప్పి చెప్పిందంట. ఎంత గొప్ప భగవద్గీత. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేను మా సొంత ఊరైన భారతదేశానికి ఒకసారి వెళ్ళి వస్తాను అని చెప్పి ఆమె ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. అంత గొప్ప భగవద్గీతను గురించి ఈరోజు మనము ఒక రెండు మాటలు చెప్పుకుందాము. సార్ చాలా చక్కగా శనివారం శనివారం మనకందరికీ కూడా భగవద్గీత బోధిస్తున్నారు. మనలో సంస్కృతం రాని వాళ్ళు కూడా చాలామంది ఎన్నో శ్లోకాలు నేర్చుకోమన్నారు. శ్లోకాలు మామూలుగా ఏం చేస్తుందంటే శ్లోకము శోకాన్ని వదిలి వదలగొడుతుందంట. భగవద్గీతలో శ్లోకాలు ఉన్నాయి కదా, ఆ శ్లోకాలు చదివితే మనలో ఉండే శోకం పోతుంది. శోకం అంటే బాధ, భయము, ఆందోళన, ఇవన్నీ పోగొడుతుంది. భగవద్గీతలో ప్రతి శ్లోకము కూడా మనము చదివి ఆచరించాల్సిందే. అంటే ఇప్పుడు భగవద్గీతలో ఏడు వందల ఒక శ్లోకం ఉంది. చెప్తారు, ఏడు వందల ఒక శ్లోకం చదవని వాళ్ళు దాంట్లో టెన్ పర్సెంట్ అట్లీస్ట్ డెబ్బై శ్లోకాలన్నా నేర్చుకోవాలి అంటారు. ఆ డెబ్బై శ్లోకాలు కూడా నాకు రాదు, నేను చదవలేను, అంత ఓపిక నాకు లేదు, టైం లేదు, బిజీ షెడ్యూల్ అని అనుకుంటే అట్లీస్ట్ ఏడు శ్లోకాలు, ఆ డెబ్బైలో టెన్ పర్సెంట్ ఏడు శ్లోకాలైనా నేర్చుకోవాలంట. దాన్నే సప్త శ్లోకి భగవద్గీత అంటారు. ఆ ఏడు కూడా నా వల్ల కాదు అనేసి అనుకున్నామంటే అట్లీస్ట్ ఒకే ఒక శ్లోకమైనా మనం పట్టుకొని దాన్ని ఆచరించి దాన్ని మన జీవితంలో ఆ ఒక శ్లోకాన్ని పట్టుకొని ఆచరిస్తూ మనము ఎంతో ఉన్నత స్థితికి ఎదగచ్చు అని చెప్పి చెప్తారు ఈ భగవద్గీత శ్లోకాలను గురించి. ఇంకా భగవద్గీత ఎందుకు చదవాలి అనేసి తెలుసుకున్నామంటే, ఒక ఊర్లో ఒక తాత మనవడు ఉంటారు. ఒక చిన్న కథ ద్వారా చెప్తాము. తాత మనవడు ఉంటారు. ఆ తాత ఏం చేసేవాడంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం భగవద్గీత చదివేవాడు తాతగారు. ఈ పిల్లాడు ఒక ఐదు ఆరేండ్ల పిల్లాడు అనమాట. చూస్తాడు, ఒకసారికి పద్దెనిమిది అధ్యాయాలు అయిపోతుంది. మళ్ళీ ఏం చేస్తాడు ఆ తాత, మళ్ళీ ఫస్ట్కి వస్తాడు రిపీటెడ్గా, మళ్ళీ ఫస్ట్కి వచ్చేది, మళ్ళీ ఫస్ట్కి వచ్చేది, ఇట్లా చదువుతూ ఉంటే ఆ పిల్లోడు ఒకసారి వాళ్ళ తాతగారిని అడుగుతాడు, తాత తాత నేను చాలా రోజులుగా చూస్తా ఉన్నాను, ఒకసారి చదివేసినావు కదా భగవద్గీత, మళ్ళీ ఎందుకు తాత నువ్వు రిపీటెడ్గా దాన్నే చదువుకుంటా ఉన్నావు, దానివల్ల ఏం లాభము అట్లనేసి అడుగుతాడనమాట. అప్పుడు ఆ తాతగారు ఆలోచించి ఈ చిన్న పిల్లాడికి ఏ విధంగా చెప్పాలి ఆయనకు అర్థం కాలేదంట. అప్పుడు వాళ్ళ నానమ్మ, ఆ పిల్లాడి వాళ్ళ నానమ్మ ఏం చేసేదంటే స్నానానికి కట్టెల పొయ్యిలో నీళ్ళు కాగబెట్టి పెట్టేదన్నమాట. నీళ్ళు కాగబెట్టిన తర్వాత మళ్ళీ.